అందరికీ గురు పూజోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు గురు పూజోత్సవం కనుక మన ఛానల్లో వేదాలు పురాణాల ప్రకారం దేవతల గురువు మరియు రాక్షసుల గురువు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం దేవతలకు గురువు బృహస్పతి. బృహస్పతి బ్రహ్మమానస పుత్రులలో ఒకడైన అంగీరస మహర్షి కొడుకు. అతని తల్లి సురూప. కొన్ని గ్రంథాల్లో శ్రద్ధ అని కూడా ఉంటుంది. బృహస్పతికి ఇద్దరు సోదరులు, ఉతద్యుడు, సంవర్తనుడు. ఇద్దరు కూడా జ్ఞాన సంపన్నులు, గొప్ప ఋషులు. బృహస్పతి పుడుతూనే గొప్ప బుద్ధి వైభవాన్ని సంపాదించుకున్నాడు. కొన్ని పురాణాల్లో బృహస్పతిని అగ్నిపుత్రుడుగా పేర్కొంటారు. ఎందుకంటే బ్రహ్మమానసపుత్రుడైన అంగీరస మహర్షి అగ్నికంఠ శక్తిమంతుడిగా ప్రసిద్ధి పొందాడు. మొదట బృహస్పతి మానవమాత్రుడైనప్పటికీ శివుని ఆజ్ఞచే దైవత్వాన్ని పొందాడు. దేవతలు తాము ఎంత శక్తివంతులు, ప్రజ్ఞావంతులు అయినా వారికి గురువు లేకపోతే తమ శక్తి పాటవాలు రాణించవని, తమకు గురువుగా ఉండమని బృహస్పతిని అర్థించారు. బృహస్పతి తనకన్నా శుక్రాచార్యుడు లేదా తన సోదరుడు సంవర్తనుడు లేదా ఇతర పెద్దలు ఎందరో ఉన్నారు, వారు ఆ పదవికి తగినవారు అని వినయంగా చెప్తాడు. కానీ దేవతలు ముక్తకంఠంతో తామే మాకు గురువుగా ఉండాలి అని తీర్మానించి ఇంద్రుడు ఐరావతం మీద బృహస్పతిని తన పక్కన కూర్చుండబెట్టుకుని అప్సరసులు నాట్యం చేస్తుండగా దేవతలందరూ స్వాగత సత్కారాలు చేసి దేవేంద్రుడు బృహస్పతిని గురుపీఠంపై కూర్చోబెట్టి దేవగురువుగా పట్టాభిషేకం చేశారు. అప్పటి నుండి బృహస్పతి దేవతలకు శిక్షణ, రక్షణ అందిస్తూ వారు చేసే యజ్ఞయాగాదులకు అసురుల నుండి రక్షణ కల్పిస్తూ ఉన్నాడు. బృహస్పతి దేవతలకు గురువుగా, పురోహితుడిగా వ్యవహరించేవాడు. శుక్రాచార్యుడు తనకు దేవగురువు పదవి దక్కలేదు అన్న ఉక్రోషంతో ఉన్నప్పుడు రాక్షసులు శుక్రాచార్యుని చేరి తమకు గురుత్వం వహించమని కోరడంతో శుక్రాచార్యుడు దేవతల మీద ఉన్న అక్కసుతో వెంటనే అంగీకరించాడు. ఇంద్రాది దేవతలకు కష్టనష్టాలు వచ్చినప్పుడు వారికి సరి అయిన సలహాలు ఇచ్చి వారి కష్టాలను బృహస్పతి తీర్చేవాడు. శుక్రాచార్యుడు శివుని కోసం తపస్సు చేయడానికి వెళ్ళినప్పుడు బృహస్పతి శుక్రాచార్యుని రూపంలో రాక్షసుల చెంతకు చేరి వారు ధర్మవిరుద్ధంగా ప్రవర్తించేటట్లు చేశాడు. తిరిగి వచ్చిన శుక్రాచార్యుడు ఈ విషయం తెలుసుకొని మాతృ సమానురాలతో పాపపు పని చేసి అవమానాల పాలవుతావని బృహస్పతిని శపిస్తాడు. ఒక రోజున బృహస్పతి తన అన్నగారైన ఉతద్యుడి ఇంటికి వచ్చినప్పుడు ఉతద్యుడు లేకపోవడంతో శాప ప్రభావం వలన తన వదినగారిని, అప్పటికే గర్భవతి అయిన, బలాత్కారం చేస్తాడు. ఉతద్యుడు వచ్చి జరిగిన విషయం తెలుసుకొని శుక్రాచార్యుని శాపం వలన ఇది జరిగినది అని భార్యను ఓదారుస్తాడు. కానీ బృహస్పతి భార్యకు కూడా తన భార్యకు జరిగిన విధంగానే జరుగుతుంది అని శపిస్తాడు. బృహస్పతి మొదటి భార్య శుభ. శుభ ద్వారా ఏడుగురు కుమార్తెలు పుడతారు. బృహస్పతి తారను పెళ్లి చేసుకుంటాడు. శశాంకుడు అనగా చంద్రుడు బృహస్పతి దగ్గర శిష్యుడిగా చేరి తార మనసును దోచుకుంటాడు. తార చంద్రుని ప్రేమలో పడి బృహస్పతిని ఇంద్రుని యజ్ఞం కోసం చేయటానికి వెళ్ళిన సమయంలో చంద్రునితో వెళ్ళిపోతుంది.
బృహస్పతి చంద్రుల మధ్య తార కోసం యుద్ధం కూడా జరుగుతుంది. బ్రహ్మదేవుని జోక్యంతో చంద్రుడు తారను బృహస్పతితో పంపుతాడు. ఇదంతా శుక్రాచార్యుని శాప ప్రభావం అని అర్థం చేసుకుంటాడు. తార బృహస్పతిని సేవిస్తూ ఉండిపోతుంది. వీరికి బుధుడు జన్మిస్తాడు. బృహస్పతి మూడవ భార్య మమత. ఈమె ద్వారా భరద్వాజుడు, కచుడు జన్మిస్తారు. హిందూ పురాణాల ప్రకారం రాక్షసుల గురువు శుక్రాచార్యుడు. వీరి తండ్రి గారు బ్రహ్మదేవుడికి మానసపుత్రుడైన భృగు మహర్షి, తల్లిగారు ఉశనల. అంగిరస మహర్షి దగ్గర వేద విద్యను అభ్యసించడానికి శుక్రుడు వెళ్తాడు. అక్కడ ఆయన తన కుమారుడైన బృహస్పతి వైపు పక్షపాతం చూపిస్తున్నాడని కలత చెందుతాడు. తరువాత గౌతమ మహర్షి దగ్గరకు వెళతాడు. శివుని కోసం తపస్సు చేసి సంజీవని మంత్రం సంపాదిస్తాడు. ప్రియవ్రతుని కుమార్తె అయిన ఊర్జస్వాతిని పెళ్లి చేసుకుని నలుగురు కుమారులు, ఒక కుమార్తెను సంతానంగా పొందుతాడు. వారు చండ, అమార్కుడు, త్వాష్ట్ర, దరాట్ర, దేవయాని. ఇదే సమయంలో బృహస్పతి దేవతలకు గురువు అవుతాడు. ఒకసారి విష్ణువు ఒక రాక్షసుని వేటాడుతూ వచ్చి ఆశ్రయం ఇచ్చిన శుక్రుని తల్లిని చంపుతాడు. ఆ పగతో పాటు దేవతల గురువు స్థానం లభించకపోవడంతో శుక్రాచార్యుడు అసురులకు గురువుగా ఉండాలని నిర్ణయించుకుంటాడు. తనకు తెలిసిన సంజీవని మంత్రం ద్వారా మృతులైన అసురులను బ్రతికిస్తూ రాక్షసులు దేవతల మీద విజయం సాధించేలా చేస్తాడు. అందుకని శుక్రుడి దగ్గర మృత సంజీవని విద్యను నేర్చుకుని రమ్మని దేవతలు బృహస్పతి కొడుకైన కచుడిని పంపిస్తారు. కచుడు శుక్రుడి దగ్గర శిష్యుడుగా చేరుతాడు. చాలా శ్రద్ధగా గురుసేవ చేసుకుంటాడు. గురువుకు కచుడంటే ఇష్టం ఏర్పడుతుంది. శుక్రాచార్యుడు కూతురు దేవయాని కచుడిని ప్రేమిస్తుంది. కచుడిని శుక్రాచార్యుడు అభిమానించడం చూసి అసూయ చెందిన రాక్షసులు చాలాసార్లు అతనిని చంపడానికి ప్రయత్నిస్తారు. ప్రతిసారి దేవయాని అతన్ని కాపాడుతుంది. ఇలా కాదని రాక్షసులు కచుడిని దగ్ధం చేసి ఆ బూడిదను సురాపానంలో కలిపి శుక్రాచార్యుని చేత తాగిస్తారు. దేవయానికి కచుడు కనిపించకపోవడంతో అతని జాడ చెప్పమని తండ్రిని బ్రతిమాలుతుంది. శుక్రాచార్యుడు యోగ దృష్టితో అంతా గ్రహించి అతన్ని మృత సంజీవని విద్యతో బతికిస్తాడు. కానీ కచుడు శుక్రాచార్యుడి కడుపులోనే ఉండిపోయాడు. అప్పుడు శుక్రాచార్యుడు దేవయాని చెప్పిన మేరకు కచుడికి మృత సంజీవని విద్యను బోధిస్తాడు. తన కడుపు చీల్చుకుని బయటకు వచ్చి ఆ తరువాత మృత సంజీవని విద్య ప్రభావంతో తనను బ్రతికించమని శుక్రాచార్యుడు కచుడితో చెప్తాడు. కచుడు అలాగే బయటకు వచ్చి శుక్రాచార్యుడిని బతికిస్తాడు. సురాపానం వల్ల ఈ అనర్థం జరిగింది. కచుడు మృత సంజీవని విద్యను నేర్చుకున్నాడు కనుక రాక్షసులకు సురాపానాన్ని నిషేధిస్తాడు శుక్రాచార్యుడు. తను వచ్చిన పని అయిపోయింది కనుక ఇక వెళ్ళిపోవడానికి గురువును అనుమతి అడుగుతాడు కచుడు. కచుడు వెళ్ళిపోతున్నాడని తెలిసి దేవయాని అతన్ని ప్రేమిస్తున్నానని, అందుకనే ఇన్నిమార్లు అతన్ని కాపాడానని చెప్పి తనను పెళ్లి చేసుకోమంటుంది. గురువు కూతురు సోదరితో సమానమని నేను చేసుకోనని అంటాడు కచుడు. దానితో ఆగ్రహించిన దేవయాని నీకు మృత సంజీవని విద్య పనికి రాకుండా పోతుందని శాపమిస్తుంది. వెంటనే కచుడు నాకు పనికి రాకపోయినా నేను ఉపదేశించిన వారికి పనికి వస్తుంది అని చెప్పి అనుచితమైన కోరిక కోరినందువల్ల ఆమెకు బ్రాహ్మణుడితో వివాహం కాదు అని ప్రతిశాపం ఇస్తాడు కచుడు. కచుడు దేవతల దగ్గరకు వెళ్ళి ఆ విద్యను వారికి ఉపదేశిస్తాడు. ఈ విధంగా మృత సంజీవని విద్య దేవతలకు సంప్రాప్తిస్తుంది.